హాయ్ అండి, నేను మీ రజనీని. మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మనం తోటకూర ఫ్రై అయితే చేసుకుందాము. నేను తోటకూర అయితే ఇలా సన్నగా అయితే తరిగేసుకున్నాను. తోటకూర అంతా చూడండి, ఇంటి దగ్గర పండించిన తోటకూర ఇదైతే నేను చూపిస్తున్నాను. ఒక రోజు ముందే మొత్తం తీసుకుని కట్ చేసుకుని ఇలా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుని మనం కర్రీ తయారు చేసుకునేటప్పుడు అయితే నీట్గా కడిగేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయితే తయారు చేసేసుకుందాం. సింపుల్గా అయితే చూపించేస్తాను. వీడియో అయితే కీప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. హెల్త్కి చాలా మంచిదండి, బ్లడ్ కూడా బాగా పడుతుంది. ప్రతిరోజు తీసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, మనం చూడండి పకోడీలు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా ఫ్రై చేసుకోవచ్చు, పాలు పోసి ఎగురు వండుకోవచ్చు, ఇలా అయితే తయారు చేసుకోవచ్చు. నేను ఈ రోజు అయితే ఫ్రై అయితే చూపించబోతున్నాను. వీడియో అయితే కీప్ చేయకండి. ఒక బాండీ అయితే పెట్టేసుకుందాం. కావాల్సినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, శనగపప్పు ఒక స్పూన్, మినప్పప్పు ఒక స్పూన్, వెల్లుల్లి కావాల్సినన్ని, ఎండుమిర్చి కారానికి సరిపడగా వేసుకోండి. కరివేపాకు మనకు కావాల్సినంత యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ దోరగా వేసుకుందాం. ప్రతిరోజు కూరగాయలు తిని తిని బోరు కొడుతుంది కదా, ఇలా ఆకుకూరలు అయితే తీసుకుందాం. హెల్త్కి అయితే చాలా మంచిది, బ్లడ్ కూడా బాగా పడుతుంది, వెయిట్ లాస్ అవుతారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లిపాయలతో ఇలా అయితే తయారు చేసుకోండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత మనం తోటకూర అంతా కూడా వేసేసుకుందాం. ఈ తోటకూర అంతా కూడా బాగా వేపుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే పసుపు ఉప్పు వేసేసుకున్నాం. తోటకూర ఫ్రై.
తోటకూర ఫ్రై చేసుకుంటున్నాం లిషి. వావ్, పసుపు ఉప్పు వేసేసామమ్మా. సరే, దగ్గరికి ఫ్రై చేసేసుకుందాం. కలిపేద్దామా? సరే. ఇలా పసుపు సాల్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి. లిషి, తోటకూర ఫ్రై బాగుంటుందమ్మా? బాగుంటుందా? హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకుందాం, బాగా దగ్గర పడే వరకు.
చాలా బాగుందమ్మమ్మ.
చాలా బాగుందమ్మా. బెంగళూరులో మీరు చేసుకుంటారా?
చేసుకుంటాం, ఎప్పుడైనా చేసుకుంటాం.
ఎప్పుడైనా చేసుకుంటారా?
మీరు కూడా ఎప్పుడైనా చేసుకుంటారా?
మేము ఎప్పుడైనా చేసుకుంటాం. పప్పులో వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా కూడా తయారు చేసుకోవచ్చు.
మూత పెట్టేనా? మూత.
మూత పెట్టేస్తావా? పెట్టే.
ఈ ఫోను.
ఆ స్పూన్ అలాగ ఉంచేమ్మా. చూడండి, తోటకూర అంతా ఇలా వేగిన తర్వాత ఎల్లుల్లి కారం అయితే దంచుకోండి. మీకు నచ్చితే దంచుకోవచ్చు, లేకపోతే కిప్ చేయొచ్చు. ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా అయితే వేసేసుకోండి మొత్తం. బాగా మిక్స్ చేయండి, స్మెల్ బాగుంటుంది. తోటకూర ఫ్రై అయితే రెడీ. బౌల్లోకి అయితే తీసేసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సూపర్ టేస్టీ, బ్లడ్ అయితే బాగా పడుతుంది. వారానికి ఒకసారైనా ఇలా అయితే తయారు చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Hi friends, మనమైతే రెడీ అయిపోయింది తోటకూర ఫ్రై. చూడండి, సూపర్ సూపర్గా ఉంది. Bye bye, next video మళ్ళీ కలుద్దాం.